అందరికీ నమస్తే అండి. మన జాతకంలో శుభగ్రహాలు ఉంటాయి కదా, ఆ శుభగ్రహాల యొక్క దశలు మనకి ఎంతో మంచి చేస్తాయని అనుకుంటూ ఉంటాం. కాకపోతే కొంతమందికి జాతకరీత్యా లేదా వాళ్ళ గ్రహస్థితి బట్టి కూడా ఎంత శుభగ్రహం యొక్క దశ జరుగుతున్నా కూడా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులను వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అసలు ఎందుకు శుభగ్రహ దశల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి అన్న దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక గ్రహం యొక్క దశ జరుగుతోంది అంటే ఆ గ్రహము మంచి స్థానాల్లో ఉండాలి, దుస్థానాల్లో ఉండకూడదు. సో ఫస్ట్ పాయింట్ అది మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఫస్ట్ ఆ గ్రహం అన్నది జాతక చక్రంలో బాగుండాలి కదా. సో అలా బాగుంది అంటే ఒక మార్క్ ఇచ్చుకోండి సరదాగా, ఇది జస్ట్ నేను మామూలుగా చెప్తున్నాను, జస్ట్ ఒక పాయింట్ ఇచ్చుకోండి దానికి. ఒకవేళ ఆ గ్రహం గనక సరైన స్థానాల్లో లేదు, దుస్థానంలో ఉంది అనుకోండి, ఇక్కడ మనకి అంత కంఫర్టబుల్ గా లేదో గ్రహము అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మేషలగ్నం తీసుకుంటే మేషలగ్నానికి గురువు 9వ స్థానాధిపతి, చాలా మంచి ప్లానెట్. ఈ గురువు గారు గనక కర్కాటక రాశిలో ఉచ్చ స్థానంలో ఉన్నారనుకోండి, ఆ కర్కాటకం అన్నది కేంద్ర స్థానం అయ్యింది. ఇప్పుడు మనం ఇదే మేషలగ్న జాతకుల్ని ఈ ప్లేస్మెంట్ చూసి మనం ఏం చెప్తాం? గురువు ఉచ్చ స్థానంలో ఉన్నారు, కర్కాటక రాశిలో ఉన్నారు, చతుర్థ స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ గురు దశ చాలా బాగుంటుంది అని మనం చెప్తాం. కాకపోతే వాళ్ళు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులను వాళ్ళు చూస్తూ ఉండొచ్చు. సో అది చూడడానికి మనం ఏం చేయాలి? ఇక్కడ గురువు ఏ స్థానంలో అయితే ఉందో ఆ స్థానాధిపతి చంద్రుడు చాలా బలంగా ఉండాలి. అంటే గురువు చంద్రుడి ఇంట్లో ఉన్నారు కాబట్టి గురువు యొక్క డిస్పాజిటర్ చంద్రుడు కాబట్టి చంద్రుడు కూడా చాలా బలంగా ఉండాలి. చంద్రుడు బలం ఎలా చూడాలి మనం? చంద్రుడికి పక్ష బలం ఉంటుందన్నమాట, కృష్ణపక్షమా శుక్లపక్షమా. అలాగే సూర్యుడికి ఆయన బలం ఉంటుంది. ఆయన బలము ఉత్తరాయణంలో ఉన్నారా దక్షిణాయనంలో ఉన్నారా, ఇలా మనం బలాల్ని పరిశీలన చేస్తూ ఉంటాం. ఒకవేళ చంద్రుడు కూడా ఉచ్చ స్థానంలో ఉన్నారు, లేకపోతే చంద్రుడు కూడా మంచి కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నారు అనుకుంటే ఈ ఖచ్చితంగా ఈ గురు దశ అన్నది బాగుంటుంది. ఒకవేళ ఈ గురువు యొక్క డిస్పాజిటర్ చంద్రుడు గనక నీచబడినప్పుడు, దుస్థానాధిపతులతో ఉన్నా లేదా దుస్థానాల్లో ఉన్నా, వేరే ఇతర పాపగ్రహాల ఇన్ఫ్లుయెన్స్ దీని మీద ఉన్నా కూడా ఈ ఫౌండేషన్ అన్నది చాలా బ్యాడ్ గా ఉన్నట్టు. ఈ డిస్పాజిటర్ గనక బలంగా ఉంటేనే ఫౌండేషన్ బాగుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక బిల్డింగ్ ఉందనుకోండి, పైన ఎంత బాగా కట్టినా కూడా కింద ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి కదా. ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ గా లేకపోతే బిల్డింగ్ షేక్ అవుతూ ఉంటుందంటే ఈ డిస్పాజిటర్ కనుక స్ట్రాంగ్ గా లేకపోతే ఆ మెయిన్ గ్రహ దశ అన్నది చాలా షేక్ అవుతూ ఉంటుంది. అంటే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు, అప్స్ అండ్ డౌన్స్ మనం ఖచ్చితంగా చూడాల్సి వస్తుంది అనమాట, సాఫీగా వెళ్ళదు. సో డిస్పాజిటర్ కూడా చాలా బలంగా ఉండాలి.
ఇప్పుడు వేరే లగ్నం తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కుంభలగ్నం తీసుకుంటే కుంభలగ్నానికి శుక్రుడు శుభగ్రహం కదా. ఈ శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉన్నారు అంటే ఈ శుక్ర దశ చాలా బాగుంటుంది అని మనం జడ్జ్ చేయడానికి లేదు. ఈ శుక్రుడు మీనరాశిలో ఉంటారు కాబట్టి, శుక్రుడికి మీనరాశి ఉచ్చ స్థానం కాబట్టి ఈ మీనరాశి అధిపతి గురువు కూడా ఎలా ఉన్నారో చూడాలి. ఒకవేళ గురువు ఖచ్చితంగా బాగున్నారు అనుకోండి, ఇక్కడ ఈ శుక్రుడి దశ చాలా బాగుంటుంది. గురువు వీక్ గా ఉంటే ఈ శుక్రుడి దశ ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మెయిన్ గ్రహం బాగున్నా కూడా డిస్పాజిటర్ బాగాలేదు కాబట్టి ఈ దశ సరిగ్గా ఉండదంటున్నారు. ఇప్పుడు ఒకవేళ రెండూ బాగోపోతే ఎలాగా అంటే, ఈ గ్రహం సరిగ్గా లేకపోయినా, అంటే దుస్థానాల్లో ఉన్న ఆ గ్రహం యొక్క డిస్పాజిటర్ కూడా సరిగ్గా లేకపోతే ఈ గ్రహం అన్నది ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, చాలా మందికి చాలా మంచి స్థానాల్లో గ్రహాలు ఉంటాయి, కానీ వాటి డిస్పాజిటర్ కూడా బలంగా ఉండాలి. లేకపోతే వాళ్ళు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక jathakam చూశాను. అదేంటి అంటే కర్కాటక లగ్నం అయింది. కర్కాటక లగ్నానికి చతుర్థ లాభాధిపతి శుక్రుడు కాబట్టి ఆయన 7వ స్థానంలో కేంద్రంలో మిత్రక్షేత్రమైన శని ఇంట్లో ఉన్నారు. సో లగ్నానికి కేంద్రంలో ఉన్నారు, అలాగే చాలా బాగున్నారు, బలంగా ఉన్నారు, మంచి స్థాన బలం అన్నీ ఉన్నాయి. అయితే శుక్రుడు 20 ఏళ్ళు కూడా ఎంతో బాగుండాలి కదా. ఇక్కడ బాధ కూడా అయ్యారు, అది పక్కన పెడితే శుక్రుడు 20 ఏళ్ళు కూడా కంఫర్ట్స్ అనేవి ఇవ్వాలి కదా. బాధ అనేది ఎలాగో పడతారు, కానీ మరి ఈ స్థానాలకి అధిపతి అయినప్పుడు ఆ స్థానాలకి సంబంధించిన విషయాలు, అంటే 4వ స్థానం కాబట్టి ఇల్లు ఇవ్వాలి, 11వ స్థానం కాబట్టి గెయిన్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి కదా. ఈ 20 ఏళ్ల దశల్లో కూడా ఆయన ఎంతో ఇబ్బంది పడ్డారు. ఎందుకు? ఈ శుక్రుడు శని ఇంట్లో ఉన్నారు కనుక ఈ శని వేరే స్థానంలో ఉండి అస్తంగత్వం చెందారు. సో ఆ డిస్పాజిటర్ చాలా వీక్ గా ఉన్నారు కాబట్టి, అంటే ఫౌండేషన్ వీక్ గా ఉంది కాబట్టి ఇక్కడ ఈ శుక్రుడు చాలా ఎఫెక్ట్ అయ్యారనమాట. సో ఈ చిన్న పాయింట్ అనేది మనం ఎప్పుడూ మిస్ అవుతూ ఉంటాం, డిస్పాజిటర్ బాగుండాలి. ఇప్పుడు ఒక గ్రహం మంచి స్థానంలో ఉంది, డిస్పాజిటర్ కూడా మంచి స్థానంలో ఉంది, అయినా సరే మాకు ఎందుకు సరిగ్గా ఫలితాలు రావట్లేదు అని ఎవరైనా ఉన్నారనుకోండి, వేరే ఇతర సహజ పాపగ్రహాలు చూస్తున్నాయా, ఈ పాపకర్త్రి యోగం ఏమైనా ఉందా, లేకపోతే గ్రహం అస్తంగత్వం చెంది ఉందా, లేకపోతే ముఖ్యంగా ఈ డిస్పాజిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రహానికి రాహుతో ఏమైనా కనెక్షన్ ఉందా చూడాలి. ఎందుకు పర్టికులర్ గా రాహుతో కనెక్షన్ ఉందా లేదా చూడాలి అంటున్నానంటే, రాహు చాలా మ్యానిపులేటివ్ ప్లానెట్ అన్నమాట. ఆయన దశలు కానీ అంతర్దశలు కానీ లేదా ఆయనతో ఏ గ్రహమైనా కనెక్ట్ అయినప్పుడు వాటికి సంబంధించిన దశలు జరుగుతున్నా కూడా ఎంతో కన్ఫ్యూజన్ అనేది ఉంటూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి అన్నది కూడా మనకి సరిగ్గా తెలియకపోవచ్చు అనమాట. సో రాహుకేతువుల దశల్లోనే జనరల్ గా కన్ఫ్యూజన్ అనేది ఉంటూ ఉంటుంది. అసలు ఏ ఏ గ్రహ దశల్లో మనకి న్యాచురల్ గా క్వాలిటీస్ ఏమేమి ఉంటాయో నేను వేరే వీడియో చేసి చెప్తాను. నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం యొక్క దశ జరుగుతుంది అన్నప్పుడు ఆ గ్రహం మంచి స్థానాల్లో ఉండాలి.
అలాగే ఆ గ్రహం ఏ స్థానంలో అయితే ఉందో ఆ స్థానాధిపతి కూడా బాగుండాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక గ్రహం మంచి స్థానంలో ఉంది, ఒక మంచి రాశిలో ఉంది, బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఏ నక్షత్రంలో ఉందో కూడా మనం చూడాలి. ఆ నక్షత్రాధిపతి కూడా మంచి స్థానాల్లో ఉండాలి. దుస్థానంలో కనుక ఉన్నాయి అనుకోండి, ఇక్కడ ఈ మెయిన్ గ్రహం యొక్క దశ ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం కేవలం ఆ స్థానాధిపతినే కాదు, ఆ ఏ స్థానంలో ఉందో, ఏ నక్షత్రంలో ఉందో ఆ నక్షత్రాధిపతిని కూడా మనం పరిగణించాలి. ఒకవేళ నక్షత్రాధిపతి కూడా బ్రహ్మాండంగా ఉన్నారనుకోండి, ఈ గ్రహం పూర్తిగా మంచి ఫలితాలు ఇస్తుంది. ఒకవేళ నక్షత్రాధిపతి సరిగ్గా లేరు, రాస్యాధిపతి కూడా సరిగ్గా లేరు అన్నప్పుడు ఈ మెయిన్ ఫౌండేషన్ సరిగ్గా లేదు కాబట్టి ఈ మెయిన్ దశ అన్నది ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీ అందరికీ ఖచ్చితంగా తెలిసే ఉంటాయి. కాకపోతే తెలియని వాళ్ళకి తెలుసుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏ ఏ గ్రహాలకి ఏ ఏ స్థానాలు మంచి స్థానాలు అన్న దాని గురించి నేను ఇప్పుడు చెప్తాను. సూర్యుడిని తీసుకుంటే సూర్యుడు 3, 6, 10, 11 ఉపచయ స్థానాల్లో చాలా బలంగా ఉన్నట్టు. అలాగే సూర్యుడు ఉత్తరాయణంలో అంటే ఉత్తరాయణ పుణ్యకాలం, ఇప్పుడు మీరు పుట్టినప్పుడు ఉత్తరాయణం జరుగుతోంది అన్నప్పుడు అప్పుడు సూర్యుడు బలంగా ఉన్నట్టు అనమాట. ఒకవేళ సూర్యుడు కనుక 2, 5, 9 స్థానాల్లో ఉంటే చాలా న్యూట్రల్ గా ఉన్నట్టు. ఈ స్థానాలు కాకుండా మిగతా ఏ స్థానాల్లో సూర్యుడు ఉన్నా కూడా అంటే అంత కంఫర్టబుల్ స్థానాలు కాదనమాట అవన్నీ కూడా. చంద్రుడిని చూసుకుంటే చంద్రుడు 1, 6, 8, 12 స్థానాల్లో అంత కంఫర్టబుల్ గా ఉండరు. మిగతా అన్ని స్థానాల్లో కూడా బాగానే ఉంటారు. 3, 7 స్థానాల్లో కొంచెం న్యూట్రల్ గా ఉంటారు అనమాట. మెయిన్ 6, 8, 12 స్థానాల్లో చంద్రుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు కుజుడిని తీసుకుంటే కుజుడు 3, 6, 11 స్థానాల్లో పదో స్థానంలో కూడా, ఎందుకంటే కుజుడు దిగ్బలం చెందుతారు కాబట్టి బాగానే ఉంటారు. కానీ ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో కుజుడు చాలా బలంగా ఉన్నట్టు మంచి స్థానాలు అన్నమాట కుజుడికి. అలాగే మిగతా ఏ స్థానాలైనా కూడా అంటే 1, 4, 7, 8, 12 ఈ అన్ని స్థానాలు కూడా కుజుడికి అంత కంఫర్టబుల్ ప్లేసెస్ కాదు, ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు బుధుడిని తీసుకుంటే బుధుడు 2, 3, 6, 8, 12 ఈ స్థానాల్లో అంత కంఫర్టబుల్ కాదు. మిగతా అన్ని స్థానాల్లో కూడా బుధుడు బాగానే ఉంటుంది, బాగానే ఉంటారు. ఇప్పుడు గురుగ్రహాన్ని తీసుకుంటే గురుగ్రహము 3, 8 స్థానాల్లో న్యూట్రల్ గా ఉంటారు. 6, 12 స్థానాల్లో అంత కంఫర్టబుల్ కాదు, మంచి స్థానాలు కాదు గురువుకి. సో మిగతా ఏ స్థానాలు ఉన్నా కూడా అవన్నీ కూడా చాలా మంచి మంచి స్థానాలు అన్నమాట గురువుకి. శుక్రుడు 3, 6, 7, 8, 12 ఈ స్థానాల్లో అంత కంఫర్టబుల్ గా ఉండరు. మిగతా అన్ని స్థానాల్లో కూడా ఆయన బాగానే ఉంటారు. శని 3, 6, 11 స్థానాలు అంటే ఉపచయ స్థానాల్లో బాగుంటారు. మిగతా ఏ స్థానాల్లో ఉన్నా కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి మనకి ఇస్తూ ఉంటారు అన్నమాట.
రాహు కేతువులు కూడా, ఇప్పుడు రాహువు కేతువులు కూడా ఉపచయ స్థానాలైన 3, 6, 11 స్థానాల్లో ఉండడం మంచిది. మిగతా ఎక్కడ ఉన్నా కూడా వాటికి సంబంధించిన ఇబ్బందులు అనేవి మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉంటే బాగానే ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుందని నేను చెప్పాను కాబట్టి అసలు గ్రహం యొక్క బలం ఎంతవరకు ఉన్నది అని తెలుసుకోవాలి అంటే నేను గ్రహ బలము అని ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. అదొక 40 minutes video ఉంటుంది. అసలు పూర్తిగా ఒక గ్రహ బలాన్ని ఎలా అంచనా వేయాలి అన్న దాని గురించి ఆ వీడియోలో చెప్పాను. సో మీకు ఆ వీడియో చూస్తే అసలు గ్రహ బలం ఎలా ఉంటుంది అన్నది కూడా ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అనమాట. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, ఒక గ్రహం యొక్క దశ బాగుండాలి అంటే ఆ గ్రహం మంచి స్థానాల్లో ఉండాలి, దుస్థానాల్లో ఉండకూడదు. ఆ గ్రహం ఏ స్థానంలో అయితే ఉందో ఆ స్థానాధిపతి కూడా మంచి స్థానాల్లో ఉండాలి, దుస్థానాలలో ఉండకూడదు. ముఖ్యంగా రాహుతో ఉండకూడదు, లేదా వేరే ఇతర పాపగ్రహాల చేత చూడబడకూడదు, పాపకర్తృ యోగంలో ఉండకూడదు. ఇలా ఉంది అంటే ఎంతో ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి మనం చూస్తూ ఉంటాం. ఎన్నో ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అనేవి మనకి ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ మనం అంతర్దశలు, ప్రత్యంతర దశలు ఇవన్నీ కూడా చూడాలి అండి. నేను కేవలం నార్మల్గా ఒక బేసిక్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తున్నాను. కాకపోతే మిగతా అన్నీ కూడా మనం పరిశీలన చేయాలి, నక్షత్రాధిపతిని కూడా చూడాలి. ఇవన్నీ చూసే ఒక దశ అన్నది ఎలా ఉంటుందో జడ్జ్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.